హాయ్ అండి. ఇంకా ముగ్గురివి పెళ్ళిళ్ళైతే అయిపోయాయి. ముగ్గురికి ఇంకా ప్రెగ్నెన్సీలు, పిల్లలు, బిజీ బిజీ. చిన్న చెల్లెకి మాత్రం మేము ఎవ్వరం ఏమీ చేయలేదు. తనే చేస్తూ మేము ఎప్పుడైనా వచ్చినా కానీ మాకు అప్పుడు ఇంకా చిన్న చిన్న పిల్లలే కదా! మాకు చేస్తూ తన ప్రెగ్నెన్సీ, తన పిల్లలు తనే చేసుకుంది. ఎవ్వరము చేయలేదు. అప్పటికి ఇంకా అమ్మ పూర్తిగా హెల్త్ అనేది అంటే చేసి పెట్టడానికి లేకుండా అయిపోయింది. సో, ఇంకా పెళ్ళిళ్ళకి, పండుగలకి రావడం, సమ్మర్‌కి రావడం, ఇలా ఎంజాయ్ చేసుకోవడం ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను. కాకపోతే ఏంటి అంటే, నేను ఏది అన్నా కానీ దాన్ని దాటరు. అక్క ఇది చెప్పింది, ఇదే చేద్దాము. వాళ్ళకిష్టమున్నా, లేకపోయినా, ఓకే అయినా, కాకపోయినా దీనంతటికి కారణం ఏంటంటే మా పార్ట్నర్స్. మమ్మల్ని ఇంత ఫ్రీగా ఉండడానికి, మేము ఒకరి ఒకరి మాట మీద ఒకరం నిలబడడానికి కారణమైతే మా పార్ట్నర్స్. మాకంత ఫ్రీడమ్ అయితే ఇచ్చారు. సో, మేమింకా అంతే బాండింగ్‌గా చిన్నప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అంతే బాండింగ్‌గా ఉన్నాము. ఫైనల్‌గా ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. వాళ్ళకేదైనా బాధొచ్చినప్పుడు నేను ఉన్నానో లేదో తెలీదు కానీ, నాకు బాధొచ్చిన ప్రతిసారి వాళ్ళైతే నాకు ఒక అమ్మగా నిలబడి ప్రతిదీ హ్యాండిల్ చేశారు. ఇప్పటికైనా అంతే. వాళ్ళకంటే ఎక్కువ నేనేం చేయలేదు. సో, వాళ్ళైతే నాకు అన్ని అన్ని రకాలుగా సపోర్ట్‌గా, ధైర్యంగా ప్రతి దగ్గర సపోర్ట్‌గా ఉండడం అయితే గట్టిగా చెప్పుకోగలను. వాళ్ళిద్దరూ నాకు ఇంకో అమ్మలని మాత్రం చెప్పుకోగలను. పేరుకు మాత్రమే నేను అక్కని. కానీ వాళ్ళు నాకు అమ్మలా సమానంగా చూస్తారు. సో, ఇది మీకు బోర్ కొట్టించింది చాలా వరకు. ఏంటంటే బిలో మిడిల్ క్లాస్, సామాన్య మిడిల్ క్లాస్‌లో నుంచి వచ్చిన బాండింగ్స్ అంటే మీ అందరికీ బోర్‌గానే ఉంటుంది. అదే రిచ్ పీపుల్స్ ఏం చెప్పినా బావుంటుంది. కానీ ఇంకా అవన్నీ నాకు లేదు. నేను చెప్పాలి అనుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇలా పెరిగిన వాళ్ళు రిలేటెడ్‌గా గుర్తు చేసుకొని, మనం ఏమైనా మిస్టేక్స్ చేశామా? ఇంకేమైనా చేయాలా? అని అనుకునే వాళ్ళందరికీ మాది కూడా ఒక స్టోరీ అనేదైతే చెప్తాను. ఓకేనా? ఇలా మా ముగ్గురి బాండింగ్స్ అయితే ఉంటుంది. బాయ్ మరి.